ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. గత అక్టోబర్ నెలంతా దేవుడు తన కృపారెక్కల కింద మనల్ని, రెండు సంఘాలని భద్రపరిచి కాచి కాపాడినందుకు ప్రత్యేకమైన వందన వచనాన్ని కృతజ్ఞతాస్తుతులు ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. మరి గత నెల వాగ్దానం అంతా ఎత్తిపెట్టి ప్రార్థన చేసుకున్నారని నేను నమ్ముతున్నాను. మరి పదకొండవ నెలలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఈ పదకొండవ నెల వాగ్దానం ఏంటి అంటే ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని గనక మనం చదివితే అక్కడ నీకు మేలగునట్లు ఆయన నిన్ను వర్ధిల్ల చేయును అంటున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి మేలు అనేది కావాలా. ఎందుకు మేలు అనేది కావాలి అంటే మానవునికి ఏదో ఒక విషయంలో దేవుని ఆశ్రయించటం అలవాటు, లేకపోతే మనుషులను ఆశ్రయించటం అలవాటు. మనుషుని ద్వారా మేలు మానవునికి కావాలి, దేవుని ద్వారా కూడా మేలు మానవునికి కావాలి. కాబట్టి నీకు మేలగునట్లు నేను నిన్ను వర్ ఆయన నిన్ను వర్ధిల్ల చేయును అంటున్నాడు. అంటే మేలు ఒక పరంగా మనిషి కావాలని కోరుకుంటే దేవుడు మేలు మాత్రమే కాకుండా మేలుతో పాటు నిన్ను వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు. అంటే మనము ప్రతి ఒక్కరూ కూడా వర్ధిల్లటం, విస్తరించటం వేరు, మరలా వర్ధిల్లటం వేరు. వర్ధిల్లటం అంటే ఉన్నదానిలోనే మనము దేవునికి కృపతో కనిపించటమే వర్ధిల్లటం. ఉన్న దానిలో మనము నిండుగా కనిపించటమే ఏంటంటే వర్ధిల్లటం. ఆత్మయందు వర్ధిల్లాలా, శారీరక శారీరకమందు శరీరమందు వర్ధిల్లాలా, అలాగనే ఆర్థికంగా కూడా వర్ధిల్లాల. అయితే శారీరకంగా నువ్వు వర్ధిల్లాలన్నా, ఆర్థికంగా వర్ధిల్లాలన్నా, ఆత్మీయంగా వర్ధిల్లాలన్నా ఆయన నీకేం చేయాలంటే మేలు చేయాలి. మరి ఈ నెల నీకు మేలగునట్లు ఆయన నిన్ను వర్ధిల్ల చేయును అంటున్నాడు కదా. మరి ఈ వాగ్దానం ఈ నవంబర్ నెల మొదటి తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా మీరు ఆ వాగ్దానమును ఎత్తిపెట్టి ఏం చేసుకోండి అంటే ప్రార్థన చేసుకోండి. ప్రభా, నీకు మేలగునట్లు ఆయన నిన్ను వర్ధిల్ల చేయునని, మీరు నన్ను వర్ధిల్ల చేస్తానని మీరు నాకు వాగ్దానం ఇచ్చారు కదా ప్రభా. ఇచ్చిన వాగ్దాన ప్రకారం నా జీవితంలో నాకు మేలు చేసి నన్ను, నా కుటుంబాన్ని, నా బాహ్య జీవితాన్ని, నా అంతరంగ జీవితాన్ని, నా ఆర్థిక పరిస్థితిని వర్ధిల్ల చేయండి ప్రభా అని చెప్పి ఈ నెలంతా మీరేం చేసుకోండి అంటే ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ప్రార్థన ప్రత్యేకంగా నీకు కావాలి.
ప్రార్థన లేకపోతే నీవు ఆశీర్వాదాన్ని ఏం చేయలేవంటే పొందలేవు. మరి ప్రార్థన ద్వారా నీకేముందంటే ఆశీర్వాదం. ఒక పక్క ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేసుకోండి, ఒక పక్క వాగ్దానం వైపు నిరీక్షణతో ఏం చేయండి అంటే ఎదురు చూడండి. నీకు మేలగునట్లు ఆయన నిన్ను వర్ధిల్ల చేయాలి అంటే ఆ తొమ్మిదో వాక్యంలోనే ఉందంటే నువ్వు ఆయన మాట ఏం చేయాలి, వినాలి అని వాక్యం ఉంది. అంటే దేవుని మాట వినకుండా ఆయన నీకు మేలు చేయడు. ఎందుకనంటే దేవుని మాట నువ్వు ఎప్పుడైతే వింటావో, దేవుని మాట ఎప్పుడైతే నీ నోట ఉంటుందో, ఆ దేవుని మాటకు నువ్వు ఎప్పుడైతే విని దాని ప్రకారంగా నడుచుకుంటావో, దాని ఆ జీవితంలో ఆ నడుచుకునే వాళ్ళంటే, ఆ మాట వినేవాళ్ళంటే ఆయనకు చాలా ఇష్టం. కాబట్టి నువ్వు ఆయన మాట వినే వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే నీ ఇష్ట ప్రకారం జీవిస్తే ఆయన నీకు మేలు చేయలేడు. నీ ఆలోచన ప్రకారం జీవిస్తే ఆయన నీకు మేలు చేయలేడు. తల్లి కూడా నువ్వు నా మాట వింటే నీకు ఇది ఇస్తానని చెప్పి ఆశ చూపిస్తుంది కదా. అలాగనే దేవుడు కూడా నీకు ఏమని ఈ నెల వాగ్దానం ఇస్తున్నాడంటే ఆయన నీకు మేలు చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఆయన నీకు మేలు చేయాలి అంటే, ఆయన నిన్ను వర్ధిల్ల చేయాలి అంటే నువ్వు ఆయన మాట ఏం చేయాలి, వినాలి. అందుకని మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని చదివితే గనక అండి, పొట్టేల కొమ్ము అర్పించు, పొట్టేలు యొక్క రక్తమును క్రొవ్వు అర్పించుట కంటే, బలులు అర్పించుట కంటే మాట వినుట సమీపించి మాట వినుట శ్రేష్టము అనుంది. అంటే దావీదు దేవుని మాట విని ఆయన మాట ప్రకారం చేశాడు కాబట్టే యూదారాజులందరి మీద దావీదు యొక్క జీవితం వర్ధిల్లినట్లుగా కనిపిస్తుంది. రెండవది, ఆయన మేలగునట్లు, నీకు మేలగునట్లు ఆయన నిన్ను వర్ధిల్ల చేయాలి అంటే రెండవది అంటే ఆయన మార్గములను, ఆయన ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వేం చేయాలంటే ధ్యానించాలా. ఆయన ధర్మశాస్త్ర గ్రంథమును ఏం చేయాలి, ధ్యానించాలా. అంటే ధ్యానిస్తున్నప్పుడు ఆ ధ్యానములో దేవుడు నీకేం చేయబోతున్నాడో, నీకు ఆయన ఏం చేయాలని ఆశ కలిగి ఉన్నాడో అది నీకేం చేస్తాడంటే బయలుపరుస్తాడు. అందుకనే బైబిల్ చదువుతున్నప్పుడు స్పీడ్గా చదువుకుంటూ వెళ్ళకూడదంట. ఆ బైబిల్ చదువుతున్నప్పుడు ఆ బైబిల్ని ఒక్క మాటకి రెండు సార్లు, ఒక పదాన్ని రెండు సార్లు చదివి ఏ ఉద్దేశంతో రాశాడు, పైన ఏముంది కిందేముంది అని చెప్పి ధ్యానముతో నువ్వు దాన్ని ఏం చేయాలంటే ధ్యానిస్తే గనక నీకు మేలగునట్లు ఆయన నిన్నేం చేస్తాడంటే వర్ధిల్ల చేయును అన్నాడు. ఎలియాజరు తన యొక్క యజమాని యొక్క మాట ప్రకారము పద్దనారాములోనికి వెళ్ళి అక్కడ రిబకాను తీసుకొస్తూ ఉన్నప్పుడు ఏంటి, ఆ దూరము నుంచి ఆ ఇస్సాకును రిబకా చూసి ఆయన ఎవరు అని చెప్పి ఎలియాజర్ని అడిగితే ఆయన ఇదిగో నీకు కాబోయే భర్త అని, అదే సమయంలో నా యజమాని యొక్క కుమారుడు అని ఎప్పుడైతే ఎలియాజరు చెప్పాడో వెంటనే ఆమె ఆ యొక్క ఒంటె మీద నుంచి దిగి, లేకపోతే గాడిద మీద నుంచి దిగి ఏంటి ముసుగు వేసుకుంది. అంటే అది గౌరవార్థానికి సూచనగా ఉంది. అదే సమయంలో ఆ పొలములో ధ్యానింప వెళ్ళెను అని వాక్యం ఉంది. అంటే చూడండి, కీర్తన మొదటి కీర్తన మొదటి వాక్యం చదివితే, దుష్టుల ఆలోచన చప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. అంటే ఇస్సాకు పొలములో ధ్యానింప వెళ్ళాడు కదా. అదే సమయంలో నీవు కూడా దేవుని వాక్యమును చదువుతున్నప్పుడు ధ్యానపూర్వకంగా ధ్యానపూర్వకంగా దేవుడు నాకు ఈ విలువైన మాటలు దేవుడు నాకు ఇచ్చాడని ఆ ధర్మశాస్త్ర గ్రంథమనే బైబిల్ని నువ్వు ధ్యానపూర్వకంగా చేస్తే నువ్వు చదువుతున్న వాక్యము నీ జీవితంలో మేలగునట్లు జరిగిస్తుందంట. మూడవది ఆయన యొక్క మాట, ఒకటి ఆయన మాటలు వినాలి, రెండవది ఆయన ఆజ్ఞలను నువ్వేం చేయాలంటే ధ్యానించాలి, అంటే గైకొనాలి. మూడవది అనుసరించి ఏం చేయాలంటే నడుచుకోవాలి. మరి అనుసరిస్తున్నావా? మరి ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహితులను అనుసరిస్తున్నావా? లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి నీ వ్యక్తిగత జీవితంలో నీ సొంత ఆలోచనలను అనుసరిస్తున్నావా? దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్య ప్రకారం నడుస్తున్నట్లయితే, దేవుని వాక్య ప్రకారం నడుస్తూ నువ్వు దాన్ని అనుసరిస్తున్నట్లయితే ఈ నవంబర్ నెల ఏంటి ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను గైకొని ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే అనుసరిస్తారో వారి జీవితంలో మేలు చేస్తాడంట. మేలు చేయటం మాత్రమే కాదు, మేలుగునట్లు ఆయన వారిని ఏం చేస్తాడు? వర్ధిల్లా చేయును. హల్లెలూయా. అయితే ఒకరోజు రూతు ఒబేదును ఏం చేసుకుందంటే వివాహం చేసుకుంది. రూతు ఓబేదును బోయజును ఏం చేసిందంటే వివాహం చేసుకుంది. రూతు బోయజును వివాహం చేసుకున్న తర్వాత ఆ బోయజును ఎప్పుడైతే రూతు వివాహం చేసుకుందో ఆ ఊరు పెద్దలందరూ కూడా వచ్చి ఆ ఊరి పెద్దలందరూ కూడా వచ్చి బోయజు రూతుల్ని ఏమని ఆశీర్వదిస్తున్నాడంటే ఏంటి, ఆ యూదా యొక్క జాతిని యూదా యొక్క జాతిని ఇశ్రాయేలు యొక్క ప్రజలను వర్ధిల్ల చేసిన ఏంటి రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను నీ ఉండుదువుగాక అని బోయజ్ని రూతుని ఏం చేశారంటే దీవించారు. మరి ఈరోజు కూడా మరి రాహేలు లేయా యూదా జాతిని అలాగనే ఇశ్రాయేలు ప్రజల్ని సంతతిని వీళ్ళిద్దరూ ఏం చేశారంట? వర్ధిల్ల చేశారంట. మరి ఈరోజు నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావు అన్న అనుకున్నట్లయితే, నువ్వు దేవుని కలిగి నువ్వు దేవుని దగ్గరకు వస్తున్నట్లయితే, నువ్వు దేవుని మాట వింటూ ఆయన ఆజ్ఞలను గైకొని నువ్వు ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఆయన అనుసరించి నడుచుకున్నట్లయితే, ప్రభు మనకి పేతురు పత్రికలు అంటాడు, ఆయన మనకు మాదిరి ఉంచిపోయాడు. కాబట్టి క్రీస్తు మాదిరిని నువ్వు అనుసరిస్తున్నట్లయితే, ఆయన వాక్యం ఏదైతే చెప్తుందో ఆ చెప్తున్నటువంటి అడుగు జాడలను నువ్వు అనుసరిస్తున్నట్లయితే నీకు మేలగునట్లు ఈ నెల ఆయన నిన్నేం చేస్తాడంట? వర్ధిల్ల చేస్తాడంట. నీ ఉద్యోగములు వర్ధిల్ల చేస్తాడంట, నీ వ్యాపారములు వర్ధిల్ల చేస్తాడంట. హల్లెలూయా. బిడ్డల విషయంలో బిడ్డలు లేకపోతే నీకు ప్రార్థన చేసుకో, ఈ నెల నన్ను వర్ధిల్ల చేయయా, నాకు మేలు చేయయా అని. అయితే ఈ నెల బిడ్డలు లేకపోతే దేవుడు నీకు బిడ్డల్ని ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడంట. వ్యాపారం లేకపోతే ఈ నెల వ్యాపారం ఇచ్చి నిన్ను వర్ధిల్ల చేస్తాడంట. ఉద్యోగం చదివి ఉద్యోగం లేక నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే ఈ నెల దేవుడు నీకు మంచి ఉద్యోగం ఇచ్చి నిన్నేం చేస్తాడంట? వర్ధిల్ల చేస్తాడంట. ఆరోగ్యం లేక నువ్వు ఆ రోజు రోజుకి బలహీనుడిగా ఉండి క్షీణిస్తున్నట్లయితే నీకు మేలగునట్లు ఆయన నిన్నేం చేస్తాడంట? వర్ధిల్ల చేస్తాడంట. ఈ మాటలు పలుకుతున్నప్పుడు ఆమేన్ ఆమేన్ అని పలకండి. మీ జీవితాల్లో ఆయన నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఈ నెలంతా ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, రెండు సంఘంలో ఉన్న బిడ్డలను దేవుడు నిండారులుగా దీవించునుగాక. ఆమేన్.